నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఈ వీడియో ఫ్రైడే రోజు తీసిన వీడియోనండి. ఇంకా శుక్రవారం రోజు ఉదయాన్నే టిఫిన్ అయితే గుంత పొంగనాలు అయితే చేస్తున్నాను. ఇంకా చేసి ఈ బట్టలు అయితే ఉతకాలి. ఈ వాళ్ళతో తుఫాన్ అయితే పూర్తిగా తగ్గింది. వారం తర్వాత సూర్యుడు కనిపించాడండి. ఇంకా చూసిన వెంటనే పిల్లల పక్క బట్టలండి ఇవన్నీ అయితే నానబెట్టేశాను. అలాగే మా వారు పని బట్టలు అయితే నానబెట్టేశాను. ఇంకా మిగతా బట్టలన్నీ వాషింగ్ మిషన్కి అయితే వేసేసానండి. ఈ లోపల ఇవి వేసి బయట బట్టలు నానబెట్టేసరికి ఇవి ఒకవైపు అయితే కాలేయండి, ఇంకో వైపుకి అయితే టర్న్ చేశాను. ఇంకా పిల్లలకి మా వారికి అయితే టిఫిన్ అయితే పెట్టేశానండి. వంట అయితే చేస్తున్నాను, సాంబార్ చేశాను, అలాగే అన్నం అయితే వండేశాను. మా పెద్దోడిని స్కూల్కి అయితే పంపించాలి. వారం నుంచి ఇంట్లోనే ఉంటున్నాడు. ఇవాళ తుఫాన్ తగ్గింది కదా, అందుకే ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. మా వారైతే నాకైతే ముందే చెప్పేశాడు, తొందరగా పని చెయ్యి, ఇవాళ చేలోకైతే వెళ్ళాలని. ఇవాళ మాది నారాతండి. ఇన్ని రోజులు తుఫాన్ కారణంగా కొంచెం వాయిదా వేసాము. ఇంక ఇవాళ వర్షం తగ్గేసరికి ఈరోజే మాది నారాత. ఇంకా చేలకైతే బయలుదేరామండి. మా చిన్నోడిని మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి మేము వచ్చే దారి చూసారా ఎలా ఉందో. వర్షం కారణంగా మొత్తము ఇలా గుంతలు గుంతలుగా అయితే ఉంది. ఇంకా చేలకైతే వచ్చేసామండి. ఇక్కడ పొలంలో వంట అయితే చేస్తున్నారండి. మాకు నారా తీసేదానికి వచ్చారు కదా, వాళ్ళ కోసమే వాళ్ళ బ్యాచ్లో ఒక అన్న ఇక్కడైతే వంట అయితే చేస్తున్నాడు. బెంగాల్ వాళ్ళండి ఈసారి కూడా వేసేది. బెంగాల్ వాళ్ళ యాత వేస్తే కొంచెం చీడపీడలు ఆశించడం తక్కువని ఈ యాత అయితే వేపిస్తున్నాము. మేము కూడా టిఫిన్కి అన్నం పెట్టుకొని పొలానికైతే వచ్చేసాము. వెళ్ళే దారి చూసారా, ఇదంతా బురద వల్ల కొంచెం జారుతుంది. ఇదంతా బంకమట్టి అండి, ఊరినే జారిపోతుంది నడుస్తున్నా కూడాను. ఇంకా మా వారైతే రాగానే ఈ గెనాల గడ్డి అయితే కోస్తున్నాడు. ఇంతకుముందు కోసినా మళ్ళీ వర్షాలకు వచ్చేసింది అన్నమాట, అందుకైతే మళ్ళీ అయితే కోస్తున్నాడు. ఇక్కడైతే నారు పెరుకుతున్నారు కదా, ఇది మా కోసమైతే కాదు, మా పక్క కయ్య వాళ్ళకి నారు కొంచెం తక్కువ పడితే లాస్ట్లో ఒక 10 కట్టలేమో మా కయ్యలైతే పెరికారండి. ఇంకా వాళ్ళకైతే వేసేసి ఇంకా మాకైతే వచ్చి వేస్తారు. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడైతే వేస్తున్నారు. కొరవ పోయిందంట, ఇప్పుడు ఎత్తుకోపోయారు కదా నారు, వాళ్ళకైతే కంప్లీట్ చేసేసి ఇంక మాకైతే వచ్చి నారు మళ్ళీ అయితే వంగి నారు అయితే పెరుగుతారు. నేను ఇందాక వచ్చాను కదండి ఆ బాటలో, ఈ లోపల నాకు బురద బూట్లు అయితే రెడీ అయిపోయేసాయి. ఇంకా ఈ బురదలో మెట్లు ఆడిపోతాయని మెట్లు అయితే తీసైతే పెట్టేశానండి. మొన్న ఇలాగే మెట్లు అయితే పోగొట్టాను, అందుకే ఈసారి ముందే తీసి పెట్టేశాను. ఇప్పుడైతే సైడ్ మెట్లు అయితే లేవండి. మొన్న ఈ బురదలో నడవడమే ఒక మెట్టు అయితే పోయింది. ఇంకా అందుకే ఈరోజైతే ముందు జాగ్రత్తగా ముందే తీసైతే పెట్టేశాను.
ఇంకా వాళ్ళైతే వచ్చి టిఫిన్లు అవి చేసేసి మా కైలో వంగేసరికి 12 అయిపోయింది. కరెక్ట్గా 12కి స్టార్ట్ చేశారండి. ఇవాళ నారాత అయితే కంప్లీట్ అవుతుంది అనుకోలేదు మేమైతేను. ఇంకా వాళ్ళు నారు పెరికి మళ్ళీ భోజనానికి వెళ్తారు. ఇంక భోజనం నుంచి వచ్చిన తర్వాత మాది మొత్తం 3.5 ఎకరా అయితే వెయ్యాలండి నారాత. ఇవాళ అవుతుందో అవదైతే అనుకున్నాము, కానీ సాయంత్రానికల్లా మొత్తము కంప్లీట్ అయితే చేసేసారండి. ఫస్ట్ అయితే ఇప్పుడైతే వచ్చి నారైతే పెరుకుతున్నారు. ఈ నారు పెరికేదానికి వాళ్ళైతే పురికోసలు అడిగారండి. మా వారు కొన్ని అయితే తెచ్చాడు, అవి సరిపోలేదన్నమాట. అందుకే నన్నైతే కొంచెం చేల్చమని అయితే చెప్పాడు. ఇంకా మా అరటి తోటలోంచి కొంచెం అరటి గింజలు అయితే తెచ్చిస్తే అవి నేను చీల్చిస్తుంటే మా వారైతే ఎత్తుకోపోయి వాళ్ళకైతే ఇస్తున్నాడండి. కట్టేదానికి తాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళు నారుతోని చుట్టేస్తున్నారు. అలా చుట్టితే నారు అనేది నలిగిపోద్ది. అందుకే కొంచెం నేను అక్కడ ఖాళీగానే ఉన్నాను కదా అని అవైతే చీల్చి అయితే ఇచ్చేసానండి. ఇంకా వాళ్ళు నారాత అనేది వేస్తారు. మాకు ఈసారి వేసేది బెంగాల్ వాళ్ళండి. వాళ్ళకి మనకి కొంచెం కమ్యూనికేషన్ ఇబ్బంది అయితే అవుతుంది. ఏమన్నా ఉంటే మనకి వాళ్ళకి మధ్యలో మాట్లాడతారు కదండి దళారి ఇలాంటి వాళ్ళు, వాళ్ళకైతే చెప్పాల్సిందేను. మా వారైతే చాలా వరకు అయితే బాగానే చెప్తున్నాడు వాళ్ళకైతే సమాధానము తనకు వచ్చిన హిందీలో. ఇంకా అలా అయితే ఉండింది. ఇంకా పెరికిన నారంతా ఇలా పట్లకైతే వేసి కట్టేశారండి. దగ్గరున్న కైకైతే ఇలా లాక్కొని అయితే వెళ్ళిపోతున్నారు. అదే కొంచెం దూరం ఉన్న కై అయితే మోసుకొని వెళ్ళి మళ్ళీ కైలు ఇలాగే లాక్కొని వెళ్తా ఇలా అయితే వేస్తున్నారండి కట్టలు. అన్ని పొలాలు అయితే వేసేసారు. మాది మొత్తము సొంత కై కాదండి, సగం సొంత కయ్య, సగం అయితే మగతా కయ్య అండి. సొంత కైకి మగతా కైకి కొంచెం అయితే దూరము, అక్కడికైతే మోసుకొని అయితే వెళ్ళి వేశారండి. ఇది కాకుండా మా కయ్యను ఒక అరెకర అయితే కొంచెం దూరం ఉంటుంది, అక్కడికి కూడా నారైతే మోసేసి మొత్తం అయితే వేసేసారు కట్లు. ఇంకా భోజనానికైతే వెళ్ళారు. మేము కూడా భోజనానికైతే వచ్చామండి. అప్పటికే టైం 1:30 అయితే అవుతుంది. ఇక్కడ చేలోనే ఒక మందార చెట్టు ఉంటే అక్కడైతే తీసిన క్లిప్ అండి ఇది. సీతాకోక చిలుక చూడ్డానికి భలే అందంగా ఉండింది, అందుకే తీసాము. ఇంకా భోజనానికి నేను మా వారు కూడా అయితే వచ్చేసాము. నేను మార్నింగు సాంబార్ అయితే చేసుకొని వచ్చానండి. ఇంకా భోజనం అయితే తింటున్నాము. మళ్ళీ ఇంకా వాళ్ళు నార తీస్తుంటే పక్కనే ఉండి కొంచెం యాత అనేది బాగా అయితే వేపియాలి. ఇవాళ సాంబార్ ఒక్కటే చేశానండి. తాలింపు అయితే చేద్దాం అనుకున్నాను దొండకాయ, ఇంకా లేట్ అయిపోతుంది. అందులో దుప్పట్లు అవి నానపెట్టాను కదా, అవైతే ఉతికేసి మిద్దె మీద అయితే వేసేసి వచ్చాను. ఇవాళ పర్లేదండి, ఎండ కూడాను ఆరిపోతాయి. ఇవాళ సాంబార్ చేశాను కదండి, సాంబార్ అయితే చాలా బాగుంది. హోటల్లో ఉంటుంది కదండి అలా ఉంది. కొంచెం కారం తక్కువగానే ఉంది. ఇంకా వీళ్ళు కూడా భోంచేసేసి వెంటనైతే వచ్చేసారండి. ఇంకా అందరైతే ఫస్ట్ సొంతకాయ కాకుండా కొంచెం దూరంలో ఉందని చెప్పాను కదా మగతా కయ్య. ఫస్ట్ ఆ కైకి వేపిద్దామని అయితే అక్కడికైతే వెళ్ళిపోయాము. వీళ్ళైతే ఇలా సాళ్ళు అయితే తీస్తున్నారండి తాడు సాయంతో. ఈ సాళ్ళు కూడా తీయడం ఎలా తీస్తున్నారంటే, ఇదిగోండి ఈ కర్ర, ఈ కర్రతో 2 సార్లు అయితే కొలుస్తున్నారు. అలా కొలిచి ఈ తాళ్ళు అయితే పెడుతున్నారండి. ఈ సాళ్ళు అనేవి మనకి రేపు పైరుకి పిండేసేటప్పుడు అలాగే మందు కొట్టేటప్పుడు బాగా అయితే ఉపయోగపడతాయి. అందుకే కొంచెం సాళ్ళు వదిలైతే ఇలా అయితే చేస్తున్నారు. ఇంకా అందరైతే స్టార్ట్ చేసేసారండి నారాత వేయడము. చాలా ఫాస్ట్గా అయితే వేస్తున్నారు. మాకు కరెక్ట్గా రెండప్పుడు స్టార్ట్ చేశారండి నారాత వేయడము. ఇది 1.5 ఎకరా ఈ మగతా కయ్య. ఇది వేసేసరికి గంట అయితే పట్టింది. గంటలో ఫినిష్ చేసేసారండి. ఇంకా మా వారు ఒక పక్క, నేను ఒక పక్క అయితే చూస్తున్నాము. ఎందుకంటే యాత అనేది బాగా వేపిస్తే బాగుంటుంది. మా పొలాలున్న ఏరియాలో చాలామంది రైతులు తొందరగానే వేసేసారండి నాట్లు, తుఫాను రాకముందు. ఈ వర్షాలకి నీళ్లు పోయే సౌకర్యం అంతగా ఉండదు కదండి. ఒకవేళ కాలువలకు తీసిన కాలువలు కూడా నిండా ఉంటే నీళ్ళు అనేవి సరిగా పోవు. ఇంకా ఆ టైంలో కైలోనే ఉండి చాలా వరకు అయితే డ్యామేజ్ అయితే అయిపోయింది. ఇలాంటివి చూసినప్పుడు రైతులకి చాలా బాధేస్తుందండి. ఎందుకంటే సాళ్ళు ఒక పక్క దున్నిచ్చి ఎంత పెట్టుబడి పెట్టుంటాడు ఆ రైతు. అలాగే ట్రాక్టర్ కూడా ఒక 4 సార్లు దున్నుంటుంది, తర్వాత మాను లాగుంటారు, మళ్ళీ నార ఖర్చు, నారు పోసింది, ఇవన్నీ పెట్టుబడి ఒక ఎత్తు అయితే వేసిన పంట ఇలా అయిందని ఒక బాధ అనేది ఉంటుంది. పడాల్సిన టైంలో పడకుండా పడకూడని టైంలో పడి కొంచెం రైతునైతే ఇబ్బందుల పాలైతే చేస్తున్నాయి. అందుకే ఈ వర్షాలు అనేవి వస్తే విపరీతంగా వస్తాయి, రాకపోతే అసలు రావు. ఎలాగైనా సరే రైతుకనేది అటో ఇటో డ్యామేజ్ అయితే చేసేస్తున్నాయండి. ఇక్కడ చూసారా అండి, ఇవన్నీ కూడా వర్షానికి మునిగిపోయి ఇలా అయితే ఉన్నాయి. ఇంక కొంచెం లేచేసరికి ఒక 2 రోజులైతే పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కైలో కూడా నారా తీసారండి. నీళ్ళు వల్ల అసలు మొక్కలే కనిపించట్లేదు, మొత్తం పోయినట్టయితే అయిపోయింది. ఇక్కడ నుంచి మొత్తం డౌనేనండి. ఆ డౌన్ వైపు కూడా మొత్తం అలాగే మునిగిపోయేసి ఆ పక్కంతా పొయ్యాయని అయితే చెప్తున్నారు. మేము కూడా వేపించాల్సిన టైం కంటే ఒక వారము లేటుగానే వేపించామండి. ఈ వర్షాలు చూసుకొని వేసుకుందాంలే అన్న ఉద్దేశంతో ఆగిపోయేసాము. ఎలా ఉంటుందో పైరు అని ఉద్దేశంతోనే వేపిలేదు. మా నారు కూడా ఇప్పుడు పోసి 36 రోజులు అవుతుందండి. 36 రోజుల తర్వాత అయితే వేపిస్తున్నాము. 25 రోజులు నారు అయితే వేపియాలండి. మా నారు కూడా ఒక 10 రోజుల పైనే అయిపోయిందన్నమాట. కానీ చేసేదేం లేక వర్షానికి ఇలా అయితే ఇప్పుడైతే వేపిస్తున్నాము. ఇంకా మేము ఈ మగతాకాయ వేసేదాకైతే ఉండామండి అక్కడ. ఇంకా మేమైతే వచ్చేసాము. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఇంకా మా సొంతకాయ అనేది వేస్తారు కదా, అప్పటి లోపల నారుకాయ అంతా క్లీన్ చేసేయాలి. అంతా అంటే అంతా కాదులేండి, వాళ్ళు గూళ్ళు గూళ్ళుగా పెరికారు. ఎందుకంటే కొన్ని దగ్గరలో పచ్చి పురుగు అనేది పడిపోయిందండి. అలాంటి నార అయితే వేయలేదు, మంచి నారే పెరికైతే వేశారు. ఇంక ఈ గూళ్ళు గూళ్ళుగా ఉండేదంతా పెరుకుతున్నాము. నేను పైనుంచి చూసి ఏముందిలే ఈజీ అలే అని అయితే అనుకున్నాను. కానీ నారు పెరికి బయట వేసేసరికి తెలిసిందండి, ఈ నారు పెరకడమే టైము ఎక్కువ తీసుకుంటుంది. అందులో ఇవి బురద ఎక్కువ వస్తుందండి. ఆ బురద గుంజి వేసేసరికి కొంచెం ఆలస్యం అయితే అవుతుంది. మా వారు కూడా కాసేపు అయితే నారైతే పెరికాడు. ఇంకా నారుకాయకి గెనం కడతారు కదండి, ఆ గెనం అయితే సద్దర పెట్టేదానికైతే మా వారైతే వెళ్ళిపోయాడు. తర్వాత ఇంక ఇదంతా నేనే పెరికాను. మా నారు ఇప్పుడు పెరికిందైతే మాకు సరిపోద్ది. ఇంక ఈ కైలో ఉంది కదండి, ఈ నారైతే తెలిసిన వాళ్ళైతే అడిగారు, ఒక అరెకరకు సరిపడే నారు కావాలని అయితే అడిగారు. ఇంకా వాళ్ళ కోసం అయితే వదిలేసాము, వాళ్ళు పెరుక్కుంటారని. ఇంకా మిగతాది గుళ్ళు గుళ్ళుగా పచ్చి పురుగు పడి ఉంటుంది కదా, అలాంటిదైతే నేను పెరికేసాను. మొత్తము పెరకడము పెరికి అక్కడ వేస్తున్నాను కదా, అవి గెనం మీదకి విసిరేయమన్నాడు మా వారు. వీడియోలో చూసి దానికి దగ్గరగా అనిపిస్తుంది కానీ చాలా దూరంగానే ఉందండి. గెనాల మీదకి విసిరేస్తుంటే మొత్తం గెనం మీద పడేదానికంటే కైలోనే ఎక్కువ పడుతుంది. ఇంకెందుకులే అని మొత్తం పెరికి ఒక దగ్గర పెట్టి లాస్ట్లో అయితే బయట అయితే వేసాము. ఈ లోపల అక్కడ వేసేసి వాళ్ళు కూడా అయితే ఈ కైకైతే వచ్చున్నారండి. ఆ పక్క అయితే వేస్తున్నారు, వీడియోలు అయితే కనిపించలేదు. నేను ఇదంతా పెరికేసరికి వాళ్ళు కూడా మొత్తం అయితే వేసేసారు. చాలా ఫాస్ట్గానే వేస్తున్నారు. కరెక్ట్గా 2కైతే స్టార్ట్ చేశారండి naaraatha వేయడము. ఇప్పుడు టైం అయితే 3:30 అలా అవుతుంది. అప్పటికే ఇక్కడ కూడా వేసేసారు. ఇంకొక 80 సెంట్లు అయితే వేయాల్సి వస్తుంది. అది ఇది అయిపోతే వేస్తారండి. ఈ లోపల నారుకాయలు అడ్డంగా ఉండేదంతా నేనైతే పెరికాను. అక్కడ మొత్తం బురద అయితే అయిపోయిందండి ఇంకా శారీకి నా అవతారము. పొలము ఎన్ని ఎకరాలు ఉండేది అనేది తెలుసుకునే దానికి వీళ్ళు ఫోన్ని ఉపయోగిస్తున్నారండి. ఫోన్లో యాప్ ఓపెన్ చేసి GPS ద్వారా అయితే ఎన్ని ఎకరాలు అనేది తెలుసుకుంటున్నారు. ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసిందండి. ఇక్కడైతే వేసేస్తే అయిపోద్ది అనమాట.
వీడియో చూడంగానే హలో గాయ్స్ అంటారు. ఇంకా సూర్యాస్తమయం కూడా అయిపోవస్తుంది, మా నారాత కూడా అయిపోవస్తుందండి. మొత్తానికి 5:30 కల్లా కంప్లీట్ అయితే చేసేసారు. బాగేశారని మా వారైతే ఒక 500 అయితే చికెన్కి అయితే ఇచ్చేసాడండి. రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రానికి వచ్చి మనకు తోచినంత మనము కొంచెం ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారన్న ఉద్దేశంతో మా వారైతే ఒక 500 అయితే ఇచ్చాడండి. వాళ్ళు హ్యాపీయే. ఇంకప్పటికే పొద్దుపోయేసింది. మేము వస్తుంటే ఒక అరటిగెల అయితే మక్కి కొన్ని పళ్ళు కూడా పక్షులు అనేవి తినేసి ఉండేవి. ఇంకా అరటిగెల అయితే కొట్టుకొని అయితే వచ్చాము. ఈ లోపల వాళ్ళు అక్కడైతే లేరండి, వెళ్ళిపోయేశారు. ఈ అరటిగెల కూడా వాళ్ళకే ఇద్దామని అయితే అనుకున్నాము. ఇంకా మేమైతే బయలుదేరామండి. వాళ్ళు దారిలో కనిపించారు, అక్కడైతే ఇచ్చేసామండి మేము అరటిగెల వాళ్ళకి. ఇంకా నేను మా వారు ఇంటికి వచ్చేసరికి పొద్దుపోయేసింది. మీకు వీడియోలో కొంచెం వెలుతురుగా కనిపిస్తుందేమో కానీ చీకటిగా కనిపిస్తుందండి. ఇంక ఈ గెల తీసుకొని కొంచెం దూరం వచ్చేసరికి వాళ్ళు కనిపించారు, అక్కడైతే ఇచ్చేసాము. మేము ఇంటికి వెళ్ళేసరికి మా పిల్లలిద్దరూ ఎదురు చూస్తూ ఉన్నారండి, పొద్దుపోయినా మేము ఇంకా ఇంటికి రాలేదని. మా పిల్లలిద్దరూ అయితే మా కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. మేము వెళ్ళేసరికి వాళ్ళైతే బయటే ఉన్నారు. ఇంకా బండిని చూసి పరిగిస్తూ అయితే వచ్చేసారండి. అక్కడ టర్నింగ్ తిప్పేసరికి వచ్చేసారు. ఇద్దరు వచ్చి బండి అయితే ఎక్కుతున్నారు. మా పెద్దోడైతే నన్ను అయితే అడుగుతున్నాడండి, మమ్మీ ఎక్కడికి వెళ్ళావు మమ్మీ నువ్వు, మీ ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు, పొద్దుపోయేదాకా ఏం చేస్తున్నారు చేలో అని. మేము నారా తీపిచ్చేదానికి వెళ్ళామని అయితే చెప్తున్నాం మా పెద్దోడికి. వాడు రోజు స్కూల్ నుంచి వచ్చేసరికి నేనే కనిపిస్తాను కదా, ఇవాళ కనిపించపోయేసరికి ఎదురెదురు చూస్తున్నాడండి. నేను రాగానే గబగబా మిద్ది మీదకైతే వెళ్తున్నాను. ఈ లోపల పక్కన చూస్తే మా అత్తమ్మ అయితే బట్టలన్నీ తెచ్చి ఇలా మంచుకి నానకుండా కొంచెం గోతం వేసి అయితే కప్పెట్టయితే పెట్టుండింది. ఇంకా వంటని పిల్లలకి స్నానాలు అనేవి అయితే చేపించుకున్నాను. అప్పటికే ఇంక ఓపిక లేదండి, ఇంక వీడియో అయితే ఏం తీయలేదు. మొత్తానికి మేము నారాత అనేది కొంచెం ఆలస్యమైన ఇలా అయితే వేపించామండి. ఈ వీడియో ఇక్కడ తాపేస్తున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే subscribe చేసుకోండి. మీ సపోర్ట్ కొంచెం ఇవ్వండి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే నేను ఇలాంటి వీడియోలు ఇంకొంచెం తీయగలను. Please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.